జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీలో జరుగుతున్న మున్సిపల్ కేంద్రంలో భాగంగా బుధవారం రోజు అధికార పార్టీ నాయకులు మా పార్టీ నాయకులను భయభక్తులకు గురి చేస్తున్నారని, గెలిచేది trs పార్టీ అని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి అన్నారు. ముందుగా భూపాలపల్లిలోని సంఘమిత్ర కాలేజీలో ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. అధికార పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా గెలిచేది మా పార్టీ, మున్సిపల్ మీద గెలిసేది బీఆర్ఎస్ పార్టీనే అని గండ్ర వెంకటరమణారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
సార్ ఇక్కడ ఒకరిని సెపరేట్గా ఒకరిని అసైన్ చేయండి సార్. ఏం మరి మళ్ళీ వీళ్ళే రెండు చూసుకుంటున్నారు, ఒక్కరే ఉండి ఇబ్బంది అవుతుంది. లైన్ ప్రతి ఒక్కరికి చెప్పాల్సి వస్తుంది కదా. ఎందుకంటే ఇది న్యూ స్టేషన్ అయింది, పోలింగ్ స్టేషన్ కొత్తది అయ్యేటప్పుడు తెలియట్లే వాళ్ళకి.
ఎంత నంబర్ ఎంత మీది?
నంబర్ ఎంత మరి?
ఓకే ఓకే ఎన్నికలు అధికార పార్టీ పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి మా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి విచ్చలవిడిగా డబ్బులు పంచుతూ మరి ఎక్కడికక్కడ ఓడిపోతామనే భయం చేత మరి చాలా ఎన్ని కుయుక్తులు వన్నాలో అన్ని బన్నీళ్ళు అయినప్పటికీ ప్రజా తీర్పు, ప్రజల మద్దతు భారత రాష్ట్ర సమితి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో వస్తుంది. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు మేము గెలవబోతా ఉన్నాం. భూపాలపల్లి మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ జెండా ఎగురేస్తాం. ఎందుకంటే ఇప్పటికే మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు థర్టీ పర్సెంట్ దాకా ఓటింగ్ పోలైంది. పోలైన వాటిల్లో మెజార్టీ ఓట్లు మాకే పడుతున్నాయి. భయ ప్రజలు చాలా సైలెంట్గా వాళ్ళు ఓట్లేసి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు పెట్టినటువంటి భయాలకు బయట ఎక్స్పోజ్ కాకుండా మరి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో మరి ఎప్పుడు కూడా ఎన్నికలు జరిగినా ఇంత భయభ్రాంతులు గురి చేసే పరిస్థితులు ఎప్పుడు జరగలే. మరి మేము కూడా అధికారంలో ఉన్నాం, కానీ చాలా ప్రజలను స్వేచ్ఛగా ఓట్లు వేసుకునే అవకాశం కల్పించేది. కానీ ఈరోజు మా కార్యకర్తలను భయపట్టేయడం, పోలీసులతోటి మరి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఏది ఏమైనా మేము తప్పకుండా గెలుస్తాం. మా మెజార్టీ స్థానాలు గెలవబోతుంది. అందరికీ
trs అభ్యర్థి
వాళ్ళే పెట్టిళ్ళు ఆ డబ్బులు, డబ్బులు మాయి కాదు. అధికార పార్టీ వాళ్ళు మా అభ్యర్థి వన్ సైడ్ పోలింగ్ అవుతూ ఉంటే కొన్ని డబ్బులు తెచ్చి ఆడ కింద పడేసి నానా షో చేస్తూ ఉన్నారు. అది పూర్తిగా అధికార పార్టీ ఆ డివిజన్లో ఏకపక్షంగా భారత రాష్ట్ర సమితికి ఓట్లు పడుతున్నాయని భయం చేత ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదో పెద్ద సామెతలు చెప్తున్నట్టున్నది. రాత్రి ఎమ్మెల్యే సాక్షాత్తు ప్రతి వార్డుకు తిరిగి విచ్చలవిడిగా డబ్బులు పంచిండు. ఆయన నిన్న ఎన్నికల నిబంధనలు is not a voter in Bhupalpally town, he should not visit the polling stations and ఎక్కడ కూడా తిరగొద్దు. నేను మొన్న ఎప్పుడైతే పోలింగ్ టైం అయిందో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు, ఇప్పుడే ఓటేయడానికి వచ్చిన. అలాంటిది వాడ వాడ గల్లీ గల్లీ మహిళా సంఘాల మీటింగ్ పెట్టినట్టే ఓడిపోతారనే భయం ఆయన నీడలాగా వెంబడిస్తూ ఉన్నది. దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం ఎన్ని ప్రయత్నాలు చేసినా అల్టిమేట్గా భూపాలపల్లిలో.